FASTag రాకతో హైవేలపై టోల్ ప్లాజాల వద్ద వాహనాల క్యూ లైన్లు తగ్గిన మాట వాస్తవమే కానీ ఆశించిన ఫలితాలు రావటం లేదని వాహనదారులు వాపోతున్నారు. ప్రయాణించిన దూరం కంటే ఫీజు అధికంగా ఉంటోందని చెప్తున్నారు. కేంద్రం కొత్తగా ప్రవేశపెడుతున్న నూతన టెక్నాలజీతో ప్రయాణ దూరానికి మాత్రమే టోల్ చెల్లించే అవకాశం ఉంది. ప్రస్తుతం జాతీయ రహదారులపై ఫాస్ట్ట్యాగ్ ద్వారా టోల్ వసూలు చేస్తున్నారు. ఇది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఆధారంగా పనిచేస్తుంది. వాహనాలు టోల్ బూతుల మీదుగా వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా టోల్ ఛార్జీ డిజిటల్ వ్యాలెట్ నుంచి కట్ అవుతుంది. అయితే కొన్ని లోపాలు వాహనదారులను అసంతృప్తికి గురిచేస్తున్నాయి. దాంతో సరికొత్త ఆవిష్కరణకు కేంద్రం చర్యలు చేపట్టింది. ఈ కొత్త టెక్నాలజీని గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్గా పిలుస్తున్నారు. జిఎన్ఎస్ఎస్ వినియోగం వల్ల టోల్ ఛార్జీలు ప్రయాణించిన వాస్తవ దూరం ఆధారంగా ఉంటాయి కాబట్టి ఇకపై తక్కువ దూరానికి ఎక్కువ ఛార్జీ చెల్లించాల్సిన పనిలేదు. శాటిలైట్ ఆధారిత వ్యవస్థ టోల్ ఎగవేత అవకాశాల్ని తగ్గించడంతో పాటు ట్రాఫిక్ నిర్వహణ, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఫాస్టాగ్ నుంచి జిఎన్ఎస్ఎస్ విధానానికి మారిపోవటం ఒక్కరోజులో జరిగే ప్రక్రియ కాదు. ఫాస్టాగ్ సాంకేతికతతో జిఎన్ఎస్ఎస్ని అనుసంధానించే హైబ్రిడ్ మోడల్తో ప్రారంభమవుతుంది. కేంద్రం ఇప్పటికే రెండు ప్రధాన జాతీయ రహదారులపై జిఎన్ఎస్ఎస్ పరీక్షను ప్రయోగాత్మకంగా ప్రారంభించింది. వీటిలో కర్ణాటకలోని బెంగళూరు మైసూర్ జాతీయ రహదారి ఎన్హెచ్ టూ సెవెన్ ఫైవ్, హర్యానాలోని పానీపట్ హిసార్ జాతీయ రహదారి ఎన్హెచ్ సెవెన్ జీరో నైన్ ఉన్నాయి.